ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజా సమాచారం, ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. నేను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. పూర్తిగా చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుందండి. పూర్తిగా చూసి క్లుప్తంగా వివరాలు అయితే తెలుసుకోండి. అంటే రాష్ట్రంలో చాలా మంది వృద్ధులు, కొంతమంది నడవలేని వారు ఉంటారు, మంచానికే పరిమితమైన ఉంటారు, డయాలసిస్ రోగులు ఉంటారు. ఇక దాంతోపాటు ప్రతి నెల ఆసరా పెన్షన్ల కోసం పడిగాపులు కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడు ఇస్తారు ఏందనేది మనం వెళ్ళినా కూడా రేపిస్తాం మాపిస్తాం అని చెప్తున్నారు. అయితే ఈ తరుణంలోనే ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిన వ్యవస్థ కూడా తెలంగాణలో కూడా తీసుకురావాలని చాలామంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే అంటున్నారు. దీనికి మీరు అంగీకారం ప్రభుత్వానికి తెలియజేసినట్లయితే ఎస్ అని, సో కాకపోతే నో అని తెలపండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కావచ్చు, ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరైతే చాలామంది చెప్తున్నారో కామెంట్ సెక్షన్లో నిన్నటి వీడియోలో తెలియజేశారు, ఆగస్టు నెల పెన్షన్లు అనేది రాలేదు, ఎప్పుడు ఇస్తారు? ఆగస్టు నెల పెన్షన్లు అనేది వచ్చే నెల నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఈ నెల పెన్షన్లు వచ్చే నెల, ఇక అదేవిధంగా నిన్న పోయిన నెల పెన్షన్ ఈ నెల ఇస్తారు కాబట్టి ఇక జూలై నెల పెన్షన్లు చాలా మందికి రాలేదట. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందిస్తే అవి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఇక జూన్ మంత్ పెన్షన్లు కూడా చాలా మందికి మూడు తీర్ల అకౌంట్, అంటే ఒకటి పోస్ట్ ఆఫీసు గ్రామంలో అయితే పోస్ట్ మ్యాన్ ఆ చేతికి అయితే నేరుగా అందిస్తారు, రెండవది బ్యాంక్ ఖాతాలో వేస్తారు. కాబట్టి బ్యాంక్ ఖాతాలో కూడా డబ్బులు అయితే పడడం లేదట, జూన్ మంత్ ఈ పనే పడలేదు అంటున్నారు. ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చెప్తున్నారు, మాకు డెబ్బై సంవత్సరాలు వచ్చింది, ఇప్పుడు కూడా పెన్షన్ అయితే ఇవ్వలేదు, కొత్త పెన్షన్లు మేము అప్లికేషన్ చేసుకున్నాం, ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా తీసుకున్నాం, అయినప్పటికీ కూడా మాకు పెన్షన్లు అయితే అందించడం లేదు, ఎప్పుడు ఇస్తే ప్రభుత్వాన్ని అయితే విన్నవించుకుంటున్నారు. ఇప్పటికే తెలంగాణలో మరి భట్టి విక్రమార్క చెప్పింది ఏందో ఒకసారి చూద్దామండి. ఆ ఏదైతే తెల్ల రేషన్ కార్డు సంక్షేమ పథకాలు వేరువేరుగా గుర్తింపు కార్డులు అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది అనమాట. దాంతోపాటు ప్రజాభవన్లో కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు, ధరణికి సంబంధించి ఫిర్యాదులు ఎక్కువ సంఖ్యలో రావడంతో ఈ కార్డులు ఒకటి ఆ రేషన్ కార్డుల కోసం కూడా చాలా మంది అడిగారు, కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు ఏందనేది, అది కూడా త్వరలోనే ఇచ్చే అవకాశాలు ఉంది. అలాగే కొత్త పెన్షన్లు త్వరలోనే మంజూరు చేసే అవకాశం ఉందని, ఇక అన్ని ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలను ఏర్పాటు చేస్తామని, ఇక మొత్తానికైతే పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ కూడా ఇస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. ఒకసారి బడ్జెట్ అనేది అంచనా వేసినట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ ఎంత పెట్టారంటే రెండు లక్షల తొంభై ఒక వెయ్యి నూట తొంభై ఒక కోట్లు అయితే బడ్జెట్ పెట్టారనమాట. ఇందులో ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క విధంగా ఇచ్చారనమాట. వ్యవసాయ రంగానికి ఎంత ఇచ్చారు, మహాలక్ష్మి ఉచిత రవాణాకు సంబంధించి ఏడు వందల ఇరవై మూడు కోట్లు, గృహ జ్యోతి ఏదైతే కరెంటుకు సంబంధించి ఇందులో రెండు వందల నలభై రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు, సారీ ప్రజా పంపిణీ వ్యవస్థకు మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు ఈ రకంగా యాభై కోట్లు, ఈ రకంగా హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్లు, జిహెచ్ఎంసీకి మూడు వేల కోట్లు, హెచ్డిఎంసీ హెచ్ఎండిఏకు సంబంధించి ఐదు వందల కోట్లు. ఇందులో ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే శిశు సంక్షేమ కావచ్చు, అదేవిధంగా రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు, ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల కోట్లు, మైనార్టీ సంక్షేమానికి సంబంధించి మూడు వేల కోట్లు, బీసీ సంక్షేమానికి తొమ్మిది వేల రెండు వందల కోట్లు, విద్యుత్ సంబంధించి పదహారు వేల నాలుగు వందల కోట్లు. ఈ రకంగా మొత్తానికైతే ఆ బడ్జెట్లు అయితే ప్రతిపాదించడం జరిగిందన్నమాట. మిత్రులందరూ కూడా గమనించగలరు, ఏదైతే దరఖాస్తులు అనేది ప్రజావాణిలో తీసుకుంటున్నారనమాట. సో ఇందులో మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక విజ్ఞప్తులు అయితే రావడం జరిగిందట. మొత్తానికి ఇక్కడ ప్రజావాణిలో సమస్యలు అయితే పరిష్కారం కోసం మంగళవారం మహాత్మా జ్యోతి పూలే ప్రజా భవన్లో నిర్వహించిన ప్రజావాణి దరఖాస్తులు ప్రధానంగా ఇందిరమ్మ ఇండ్లు మాకు లేదని చెప్పేసి, తెల్ల రేషన్ కార్డులు, అదేవిధంగా భూ వివాదాలు, భూ కబ్జాలకు సంబంధించి ప్రధానంగా అయితే వినిపించిందట. సో ప్రజావాణిలో దరఖాస్తులు అయితే చేసుకుంటున్నారు. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఆశగా ఎదురు చూస్తున్నాం అన్నమాట. ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే మేము ఇస్తాం, అగో ఇస్తాం, ఇగో ఇస్తాం అని చెప్తున్నారు. మొత్తానికి ఆగస్టు పదిహేను తారీఖు అయితే దాదాపు దగ్గర పడుతుంది. సో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆరు గ్యారంటీలు ఒక పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నట్లు. ఇందుకు సంబంధించి ఇప్పటికే దాదాపు మూడు వేల నుంచి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు కూడా సిద్ధమైతే చేశారు. మనకు బడ్జెట్లో ప్రవేశపెట్టింది దాదాపు పద్నాలుగు వేల కోట్లు, అంటే ఒక రెండు వేల కోట్లు మాత్రమే అడిషనల్గా ఎక్కువగా ప్రతిపాదించారనమాట. ఇప్పుడు కొత్త పెన్షన్లు, అదేవిధంగా పెన్షన్ పెన్షన్లకు సంబంధించి ఈ డబ్బులు పూర్తి స్థాయిలో అందరికీ సరిపోవు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కొంతమంది రికవరీకి సంబంధించిన నోటీసులు ఇవ్వడం, ప్రతి నెల ఎవరైతే పెన్షన్లకు అనర్హులు ఉన్నారో అధికారుల దృష్టిలో పడితే ఖచ్చితంగా వాటన్నిటిని క్యాన్సిల్ చేస్తున్నారనమాట. ఆధార్ కార్డు ఆ లింకప్ అయి డబుల్ పెన్షన్ తీసుకున్న వారికి. ఇక ప్రభుత్వం తాజాగా చెప్తుంది ఏంటంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఆసరా పెన్షన్లు మేము అందరికీ కూడా కొత్త పెన్షన్లు అందిస్తాం, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా అందిస్తాం. ఎప్పుడు అందించే అవకాశాలు ఉంది అంటే ప్రభుత్వానికి దగ్గర మరి విశ్వసనీయ సమాచారం ప్రకారం ఏంటంటే మనకు అందిన సమాచారం ప్రకారం ఈ నెలాఖరు వరకు వచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఆసరా పెన్షన్లు వస్తే ఒక్కసారి మనకు పేరు కనుక ఎంట్రీ అయితే అవి దాదాపు వయసు అనేది మీద పడి ఇక చనిపోయేంత వరకు కూడా వస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అవ్వ తాత డెబ్బై సంవత్సరాలు వచ్చినా కూడా పెన్షన్ ఇవ్వకపోవడం ఏంటి, మరీ దారుణం కదా. సో ఇలా చాలామంది ఎదురు చూస్తున్నారు, కొత్త పెన్షన్ల కోసం కూడా ఎదురు చూస్తున్నాం. మీకు ఐదు వందల గ్యాస్ సిలిండర్ సంబంధించిన సబ్సిడీ అందుతుందా? అందితే కనుక ఎస్ అని, అందకపోతే నో అని. పెన్షన్లు అనేది మీరు ఈ నెల తీసుకున్నారా? ఎంత తీసుకున్నారు? ఒకవేళ తీసుకుంటే రెండు వేల పదహారు రూపాయల లేదంటే నాలుగు వేల పదహారు రూపాయలు అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనివల్ల మీ కామెంట్స్ను ఇతరులు చెక్ చేసినప్పుడు వారు ఏ జిల్లాకు సంబంధించిన వ్యక్తులు తీసుకోవడానికి అవకాశం కూడా ఉంది. ఇప్పటికే దాదాపు పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా తీసుకున్నారు. ప్రభుత్వం చెప్పకనే చెప్తుంది, ఎందుకంటే ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని త్వరలోనే మనకు ఏదైతే ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఆగస్టు పదిహేను తారీఖున గుడ్ న్యూస్ అయితే వినబోతున్నాం అన్నట్టు. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మరొకటి ప్రభుత్వానికి మనం వినదలుచుకున్నది ఏంటంటే ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు అయితే పెన్షన్ అయితే ఇవ్వాలి. ఇటు ఉద్యోగుల కంటే దాదాపు ఇరవై వేలు ముప్పై వేలు వస్తాయి. ఇప్పుడు ఆసరా పెన్షన్లు తీసుకున్నట్లయితే రెండు వేలు నాలుగు వేలు కూడా వస్తలేవు. అవి తక్కువ టైంకి ఇస్తలేరు కాబట్టి మందులు, నిత్యావసర సరుకులు చూసేవారు అత్త కోడలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా చేదోడు వాదడిగా ఉంటుంది. కనీసం మరి ఒకటో తారీఖున భట్టి విక్రమార్క అయితే చెప్పారు, ఇప్పటి వరకు ఇవ్వకపోవడం. పెళ్ళయి చాలా మంది ఉన్నారు, కొత్త రేషన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఇక దాదాపు వయసు మీద పడిపోతున్నా కూడా పెన్షన్ పొందని వారు అవ్వ తాత చాలా మంది అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. ఇప్పటికే డేటాను అంతా సేకరించారట. దాదాపు ఐదు లక్షల మంది కొత్త వారు ఉన్నట్లు తెలుస్తుంది. సో వీరికి త్వరలోనే ప్రభుత్వం అయితే పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధమైనట్లు వార్తా కథనాలు అయితే వస్తున్నాయి. సో ఇదే నిజమైతే మనం సంతోషించక తప్పదు. కానీ ప్రభుత్వం నుంచి ఈ మధ్యకాలంలో కొన్ని రూల్స్ కూడా రెగ్యులేషన్స్ అయితే అప్లై చేశారు. ఎందుకంటే రికవరీ పెన్షన్లు తొలి తీసుకున్న వారే మళ్ళీ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి అలాంటివి ఏమైనా ప్రభుత్వం ఈ మధ్యకాలంలో లేటెస్ట్ అప్డేట్ వస్తే మీకు వెంటనే తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.